అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకుంటే కనుక, ఈ రెండు పనులు చేసుకుంటే కనుక వెంటనే కూడా మీకు 1 లేదా 2 గంటల్లోనే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ పెండింగ్ డబ్బులు నిన్నటి నుంచి కూడా మనకు పడుతూ ఉన్నాయి తల్లుల ఖాతాల్లోకి. మరి ఇప్పటి వరకు అర్హుల జాబితాలో ఉండి అండర్ ప్రాసెస్ అని చూపించిన వాళ్ళందరికీ కూడా ఈ రెండు పనులు కనుక చేసుకుంటే వెంటనే కూడా మీకు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి తల్లికి వందనం పథకాన్ని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ముఖ్యంగా 5 మంది పిల్లలు ఉన్న వారికి అయితే వెంటనే కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి 5 మందికి పైన ఉంటే, అంటే 6 మంది 7 మంది ఇట్లా ఉన్న వారికి ఇంకా డబ్బులు పడలేదు. మరి వారికి ఎప్పుడు పడతాయి? అలాగే ఈసారి కొత్తగా 1వ తరగతిలో చేరిన వారికి నిజంగానే డబ్బులు వేస్తారా వేయరా? ఇలా 1వ తరగతిలో చేరిన వారు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి? అలాగే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చదివినటువంటి పిల్లలు ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పుడు డబ్బులు పడకపోతే మళ్ళీ కూడా డబ్బులు రావు. కాబట్టి ఈ రెండు పనులు మీరు చేసుకుంటే కనుక వెంటనే మీకు డబ్బులు వచ్చేస్తాయండి, 100% ఇది. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు వీడియోని, మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు ఎప్పుడైతే చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు చేసుకోవచ్చు. మరి అలాగే తప్పకుండా మీరు వీడియోను కూడా లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను వీడియోను లైక్ చేయమని చెప్పి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని మీ వాళ్ళంతా కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel మీకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి వెంటనే DERANGULA MAHESH ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. దాని ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి ఇక తల్లికి వందనం పథకం డబ్బులను విడుదల చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి 26వ తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పిందంటే 2 రోజులు, రేపు ఎల్లుండి మాత్రమే డబ్బులు పడతాయి. ఇంకా ఎవరికైనా డబ్బులు పడనటువంటి వారు ఉంటే కనుక మీరు కనుక ఈ రెండు పనులు కనుక చేసుకుంటే 1 లేదా 2 గంటల్లోనే మీ యొక్క ఖాతాలకు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఒకరికి మాత్రమే ఇస్తే గత ప్రభుత్వం, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురున్నా, 5 మంది ఉన్నా, ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమందికి ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున విడుదల చేశారు. మరి డబ్బులు విడుదల చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొంతమంది తల్లులకు మాత్రమే డబ్బులు పడ్డాయని, మరికొంతమందికి ఎక్కువ శాతం ఒక 70% మంది తల్లులకు 300 యూనిట్ల కరెంటు బిల్లు ప్రాబ్లం వల్ల డబ్బులు పడలేదు. మరి నిబంధన తీసేస్తుందని చెప్పి తల్లులు ఎదురు చూస్తున్నా కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేటు రాలేదు. ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు నిబంధన కనుక ఎత్తివేస్తే చాలామంది పేద తల్లులకు మేలు జరుగుతుంది. మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయం పైన పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరి గతంలోనే చెప్పడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు, మరి 300 యూనిట్ల కరెంటు బిల్లు వస్తే మనకు ఈ పెన్షన్లు ఆపేయడం, పథకాలు ఆపేయడం ఏంటని చెప్పి గతంలోనే గత ప్రభుత్వాన్ని ఆయన విమర్శించడం జరిగింది. మరి ఇప్పుడు మన ప్రభుత్వంలో ఈ నిబంధన తీయకుండా అలాగే కొనసాగించడం వల్ల చాలామంది లబ్ధి పొందలేకపోతున్నారు. ప్రభుత్వం ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు నిబంధనను తీసివేస్తే చాలామంది పేద తల్లులకు మేలు జరుగుతుంది. మరి ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయం పైన పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మన ఛానల్ తరపున కూడా నేను మనవి చేస్తున్నాను. మరి అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కూడా అర్హతలో ఉండి డబ్బులు పడినటువంటి వారు చాలామంది తల్లులు ఉన్నారు ఇంకా. మరి వారికి ప్రభుత్వం రెండు కారణాలు అయితే చెప్పింది. వారికి ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని ఒక రెండు కారణాలను ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా చాలామంది తల్లులకు ఈకేవైసీ లేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. అలాగే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పింది. మరి ఈ రెండు కూడా మీరు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అంటే మీ ఫోన్ ద్వారా కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంది. సిటిజన్ సెల్ఫ్ ఈకేవైసీ అని చెప్పి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి లింక్ ద్వారా మీరు ఈ సిటిజన్ సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు మాకు ఇదంతా కూడా అర్థం కాదు, తెలియదు అనుకుంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. అంటే మీ వేలిముద్ర అనేది వేయాలి. మరి ఇలా గతంలో వేశారు చాలామంది తల్లులు, వారికి డబ్బులు పడ్డా ఎటువంటి ఇబ్బంది లేదు. మరి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటే మీకు 1 లేదా 2 గంటల్లోనే డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీకు ఏదైతే బ్యాంకు ఖాతా ఉందో, మీరు ఏ బ్యాంకు ఖాతా అన్నా ఉన్నాయండి, ఆ బ్యాంకు ఖాతాకు మీరు ఆధార్ అనేది లింక్ చేయాలి. మరి ఎన్పిసిఐ లింకును మీరు ఆన్లైన్లో ఇంట్లో కూర్చుని కూడా ఏ అకౌంట్కు చేసుకోవాలనుకుంటున్నారు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏదో ఒక అకౌంట్ ఉంటుంది. కొంతమందికి పాత అకౌంట్లు ఉన్నాయి, అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, మరికొంతమందికి కొత్త అకౌంట్లో పడుతున్నాయి. మరి కొంతమందికి ఏ అకౌంట్లో కూడా డబ్బులు పడట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీకు ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ పాత అకౌంట్కు లింక్ ఉందో ఆ ఎన్పిసిఐ లింక్ను కాస్త వేరొక బ్యాంకులో ఉన్నటువంటి అకౌంట్కు లింక్ అనేది చేసుకోండి, ఆధార్ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు డబ్బులు పడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గమనిస్తే ప్రభుత్వం చెప్పేది కూడా ఇదే, ఎవరైతే తల్లులు మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తారో వారికి వెంటనే కూడా డబ్బులను వేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పటి వరకు కూడా ఎలిజిబుల్లో ఉండి అండర్ ప్రాసెస్ అని చూపిస్తున్నటువంటి తల్లులంతా కూడా ఒకసారి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మరొక 2 రోజులు మాత్రమే ప్రభుత్వం చెప్పినటువంటి ప్రకారం చూస్తే 2 రోజుల్లో మాత్రమే ఈ యొక్క డబ్బులు పడతాయని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరుతున్నారు పిల్లలు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరేటువంటి పిల్లలకు, అలాగే ఇప్పుడు కొత్తగా 5 సంవత్సరాలు పూర్తయ్యి 1వ తరగతిలో చేరేటువంటి పిల్లలకు మీరు కనుక స్కూళ్ళల్లో కాలేజీలో చేరితే మీకు తల్లికి వందనం డబ్బులు ఇస్తామని చెప్పింది. మరి చాలామంది తల్లులు ఇప్పటికే పిల్లలను చేర్పించారంటే మీరు రేపటిలోపు చేర్పించాలి పిల్లలను, లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రాదు. కాబట్టి రేపటిలోపు మీరు చేర్పిస్తే ప్రభుత్వం అంటే చేర్పించిన తర్వాత చాలామంది తల్లులు అడుగుతున్నారు మేము ఎక్కడైనా అప్లై చేయాలా అని చెప్పేసి. మీరు స్కూల్లో చేర్పిస్తే చాలు, మీరు ఎక్కడా కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. స్కూల్ నుంచి ప్రభుత్వం డేటా తీసుకుని ఆ డేటా ప్రకారం మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ తల్లికి వందనం పథకం డబ్బులు పడని వారు ఎలిజిబుల్లో ఉండి, అంటే ఒక పిల్లాడికి పడి ఒక పిల్లాడికి పడి ఉంటే కనుక ఇబ్బంది లేదు, మీకు ఆటోమేటిక్గా పడతాయి. ఇద్దరికి పడని వారు ఉంటే కనుక ఈ మనం చెప్పినట్లుగా చేయండి, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేయండి. ఇక 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలకు, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరిన పిల్లలకు కూడా ఆటోమేటిక్గా 30వ తారీఖు లిస్ట్ వస్తుంది. ఆ లిస్టులో మీ పేర్లు కనుక వస్తే జూలై 5వ తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు పడతాయని చెప్పింది. అలాగే ఇంకొక విషయాన్ని కూడా ప్రభుత్వం వెల్లడించింది. ఎవరైతే ఇంటర్మీడియట్లో చేరుతున్నటువంటి ఎస్సీ విద్యార్థులు ఉన్నారో ఎస్సీ విద్యార్థులకు వారి తల్లి అకౌంట్లోకి 13,000 రూపాయలు వేయమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఎవరైతే విద్యార్థి ఉంటారో విద్యార్థి ఖాతాకు డబ్బులు వేస్తామని చెప్పారు. మరి విద్యార్థికి ఖచ్చితంగా ఇంటర్లో చేరినటువంటి విద్యార్థికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉన్న తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. మరి ఇట్లా చేసుకుంటేనే ఎస్సీ విద్యార్థులకు తల్లి అకౌంట్లోకి కాకుండా విద్యార్థి అకౌంట్లోకి 13,000 రూపాయలు జూలై 5 నుంచి కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. తల్లికి వందనం పథకానికి డబ్బులు పడని వారు మీరు ఈ 2 పనులు కనుక చేస్తే వెంటనే మీకు 1 లేదా 2 గంటల్లోనే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీకు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా కూడా మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రెడీగా ఉండండి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి. మరి ఇప్పుడు పడకపోతే కనుక ఈ 2 రోజుల్లో ఆల్రెడీ ఇప్పుడు మొదటి లిస్టులో ఉండి ఈ 2 రోజుల్లో డబ్బులు పడకపోతే మళ్ళీ కూడా మీకు డబ్బులు పడే అవకాశం ఉండదు. ఆలోపు మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు ఈ రోజే పూర్తి చేసేయండి. 2 రోజులు సమయం ఉంది కదా, చేసుకుందాంలే అనుకోద్దు, వెంటనే కూడా పూర్తి చేస్తే డబ్బులు పడతాయి. అలాగే 6 దశల ధృవీకరణ వచ్చి అవి లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించిన వారు చాలామంది సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టుకున్నారు. మరి అటువంటి అర్జీలన్నీ కూడా వెరిఫికేషన్ జరుగుతుంది రేపటి నుంచి. మరి వెరిఫికేషన్ పూర్తి అయిపోతే 30 తారీఖున మరొక లిస్ట్ వస్తుంది. ఆ 30 తారీఖున వచ్చేటువంటి లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా జూలై 5వ తారీఖు నుంచి, అంటే వచ్చే నెల 5 నుంచి కూడా మీకు డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.